నాగేశ్వరరావు గారు అప్పుడప్పుడు నాకు చెప్తూ ఉంటారు, మీరు ఎన్ని చేసినా పక్కన వీరు లేకపోతే మీరు ఏమీ చెయ్యలేరు. అది నిజమే. ఎందుకంటే బైబిల్లో కూడా అదే చెప్తుంది, భార్య అంట పురుషుల కోసం దేవుడిచ్చిన ఒక గిఫ్ట్. ఎందుకంటే మనకు సాటి అయిన, అంటే మనకు సాటి అయిన సహాయకురాలు, నాకు సహాయం చేయటానికి దేవుడు ఈమెను నాకు ఇచ్చాడు. అర్థం చేసుకోండి భార్యాభర్తలు, భార్య దేవుడు ఎందుకు ఇచ్చాడు భర్త కంటే సహాయం చేయటానికి. నేను చేసే ప్రతి పనులలో వీరు ఏం చేయాలి, నాకు సహాయము చెయ్యటానికి దేవుడు వీరిని నాకు భార్యగా ఇచ్చాడు. వీళ్ళు ఎవరో కాదు, నా ప్రక్కన ఎముక. నేనేమంటానంటే మా మేనమామ కూతురు అనటానికంటే వారి ద్వారా పుట్టటానికి ముందే ఈమె నా ఎముక. నా మాట అర్థమైంది మీకు? మా మేనమామ మా మేనత్త కని నాకు ఇవ్వలా, ఈమె నా ఎముక. నా కోసం దేవుడు ఈ ఎముకని తీసుకెళ్ళి వాళ్ళ గర్భంలో పెట్టాడు. అర్థమైందా? నా కోసం ఒక పది నెలలు తొమ్మిది నెలలు మోసి నా కోసం వీరిని కనిచ్చారు. నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఒకే చోట ఒకే పల్లెటూరులో ఒక సేవ చేస్తూ ఎక్కడికి వెళ్లకుండా నాతోనే ఉండటం అంటే అది చిన్న విషయం కాదు. అది శ్రమైనా బాధ అయినా కష్టమైనా ఆమె నాతోనే ఓర్చుకుంటూ నాతోనే ఉంటున్నది. నేను నిజంగానే ఆమె నేను సన్మానించాలి, అది నా బాధ్యత. ఒకవేళ మీరు అనుకుంటారు ఆమె స్థానంలో మీరు ఉంటారంటే ఖచ్చితంగా మీరు ఉండలేరు. ఎందుకంటే నాకు ఎవరు సూటబుల్, నాకు ఎవరు సరి అయిన వ్యక్తి దేవుడు వారినే ఇస్తాడు. భార్యను నేను మనం వేసుకునే వస్త్రముతో పోలుస్తాను. ఎప్పుడైనా మనకు ఒక షాపుకి వెళ్ళామనుకుంటే అక్కడ రకరకాలైన వస్త్రాలు ఉంటాయి, కోటి రూపాయల నుంచి వస్త్రాలు ఉంటాయి. చూడటానికి ఖరీదైనదే అందమైనదే, కానీ నా శరీరానికి అన్ని సూటబుల్ కాదు. అట్లా స్త్రీలు బోలెడు మంది భూమిలో ఉండొచ్చు. దేవుడు నాకు ఎవరు సరి అయిన జోడి, నాకు ఎవరు ఫిట్, వారిని మాత్రం దేవుడిచ్చాడు. సో నేను నమ్ముతున్నాను దేవుడు సునీత గారిని నాకు సరి అయిన సాటి అయిన సహాయకురాలుగా ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. సో వీరిని బట్టి నేను దేవునికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి పనిలో వీరి సహాయం లేకుండా నేను ఏమాత్రము చేయలేను. సో నా డ్యూటీ ఏంటి తెలిసిన, భర్త డ్యూటీ ఏంటంటే భార్యను ప్రేమించటం. భార్య డ్యూటీ ఏంటి చెప్పండి? భర్తకు లోబడి ఉండటం. గుర్తుపెట్టుకోండి, భర్త భార్యను ప్రేమించాలా, అది భర్త డ్యూటీ. భార్య డ్యూటీ ఏంటంటే భార్య డ్యూటీ ఏంటంటే భార్య భర్తకి ఏమై ఉండాలా? లోబడి ఉండాలా. సో మీరు అన్నిటికీ నాకు లోబడి ఉన్నారంటారా? అన్నిటికీ.
లోబడ్డారంటారా లేదంటారా? చాలా విషయంలో లోబడి ఉంటుందండి. నేను ఎందుకంటే ఎప్పుడు ఏ మీటింగ్ అంటాను, ఎప్పుడు ఏ ప్రార్థన అంటాను, ఎప్పుడు భోజనం అంటాను. నిజమే, చాలా బాధాకరం అది. ఆమె ఎటో భరిస్తుందో నాకు తెలియదు. సడన్గా ఏదైనా గుర్తొచ్చి కూటం పెడతానంటాను భోజనం, దాని ఖర్చుతో కూడింది. పాపం ఎప్పుడు నాకు డిస్టర్బెన్స్ చేయలామా. సో అందువలన నేను సంఘం ఎదుట చెప్తున్నాను, దేవుడు మాకు నాకు మంచి భార్యనిచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, మంచి సంఘాన్ని ఇచ్చాడు, మంచి సంఘస్థుల్ని ఇచ్చాడు. ఇంకా దేవుడు మంచి వాళ్ళని ఇస్తాడని నేను నమ్ముతున్నాను. నాతో పాటు నమ్మిన వారు స్తోత్రం చెప్పండి.